తెలంగాణ ఇంటర్మీడియట్ ఫలితాలలో రాష్ట్ర స్థాయి మార్కులు సాధించడంపై తపస్య కాలేజ్ ఆఫ్ కామర్స్ అండ్ మేనేజ్మెంట్ ఆనందం వ్యక్తం చేసింది. ఈ సందర్భంగా హైదరాబాద్ లక్డీకాపూల్లో ఏర్పాటు చేసిన సమావేశంలో తపస్య ఫ్యాకల్టీ మరియు ర్యాంకులు సాధించిన విద్యార్థులతో సంబరాలు చేసుకున్నారు. తపస్య సంస్థల డిప్యూటీ డైరెక్టర్ ఓవూరి శ్రీహరి అధ్యాపకులు, విద్యార్థులను అభినందించారు. అధ్యాపకుల సలహాలు, కృషి, తల్లిదండ్రుల సహకారం వల్ల ఈ ర్యాంకులు సాధించామని విద్యార్థులు తెలియజేశారు. ఈ సందర్భంగా ఓవూరి శ్రీహరి మీడియాతో మాట్లాడుతూ, సిటీలో కామర్స్ అండ్ మేనేజ్మెంట్ అంటే తపస్యాకి మొదటి ప్రయారిటీ ఇస్తారని అన్నారు. తపస్యాకి సాటి ఎవరూ లేరు అనడానికి ఈ రిజల్ట్ ఒక ఉదాహరణ అన్నారు. తపస్యాలో ఇంటర్మీడియట్తో పాటు నేషనల్ లెవెల్ ఎంట్రన్స్ ఎగ్జామ్స్ కూడా విద్యార్థుల టైం వేస్ట్ కాకుండా ఉండడానికి విద్యార్థులకు ట్రైనింగ్ ఇస్తున్నామని తెలిపారు.
తెలంగాణ ఇంటర్మీడియట్ ఫలితాల్లో తపస్య విద్యార్థులు 131 స్టూడెంట్స్ స్టేట్ టాప్ 10 పొజిషన్లో నిలబడడం జరిగింది. వారిలో జూనియర్ ఇంటర్లో సాయనగర్ మానస 496 అవుట్ ఆఫ్ 500 సాధించి ఎంఈసీ విభాగంలో స్టేట్ ఫస్ట్ సాధించడం జరిగింది. అదేవిధంగా సిఈసిలో సంయుక్త 492 సాధించి అవుట్ ఆఫ్ 500కి ఫస్ట్ సాధించడం జరిగింది. సీనియర్ ఎంఈసీలో ధరణి 986 అవుట్ ఆఫ్ 1000 మార్క్స్. అదేవిధంగా సిఈసి సెకండ్ ఇయర్లో జ్యోత్స్న, అంకం శ్రీజ బోత్ స్టూడెంట్స్ కూడా 985 అవుట్ ఆఫ్ 1000 మార్కులు సాధించడం జరిగింది. ఈ మార్కులు, టాప్ మార్కులన్నీ కూడా ఇది 12th year continuous marks. ఇలా మార్క్స్ రావడానికి కారణం, ఈ టాప్ మార్క్స్ రావడానికి కారణం మా తపస్య టీచింగ్ ఫ్యాకల్టీ యొక్క కమిట్మెంట్ దీనికి నిదర్శనం. అదేవిధంగా కంటిన్యూస్గా స్టూడెంట్స్ అండ్ పేరెంట్స్ వాళ్ళ యొక్క డ్రీమ్స్ని అచీవ్ చేసుకోవడానికి తపస్యాన్ని ఎంచుకోవడంలో, అందుకని ఈ రిజల్ట్స్ తెలియజేస్తున్నాయి. మరొకసారి బలంగా చెప్పగలుగుతాం, తపస్యాకి సాటి ఎవరు లేరు, పోటీ ఎవరు లేరు అని చెప్పడంలో ఈ రిజల్ట్స్ని మీకు నిదర్శనంగా తెలియజేస్తాం. తపస్య నుంచి 6700 స్టూడెంట్స్ ఎగ్జామ్కి అపీర్ అయ్యారు. 71 పాస్ పర్సెంటేజ్ వచ్చింది. వాటిలో ఏ గ్రేడ్ 2276 స్టూడెంట్స్కి రావడం జరిగింది. అదేవిధంగా ఈ రిజల్ట్స్ రావడానికి కారణం కంటిన్యూస్గా మైక్రో షెడ్యూల్, మా టీచింగ్ ఫ్యాకల్టీ యొక్క కంటిన్యూస్ ఎఫర్ట్స్ అండ్ స్లో లెర్నర్స్పై ప్రత్యేకమైన ఫోకస్, స్టూడెంట్ ఎవాల్యూషన్ కంటిన్యూస్గా, వీటి వల్లనే ఇంత అద్భుతమైన మార్కులు సాధించడం జరిగింది. ఇంతటి ఘన విజయాన్ని సాధించినందుకు మా విద్యార్థిని విద్యార్థులకు, వారి తల్లిదండ్రులకు, టీచింగ్ స్టాఫ్కి మరియు నాన్ టీచింగ్ స్టాఫ్కి మా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటాం. Thank you. పాటు నేషనల్ లెవెల్ ఎగ్జామ్స్ అయిన సిఏ, క్లాట్, ఐపీమ్యాట్, సియూటీలో కూడా ట్రైనింగ్ ఇవ్వటం వల్ల వాళ్ళకి ఇంటర్మీడియట్ అయిపోయినాక టైం వేస్ట్ కాకుండా ఇమీడియట్గా ఎలిజిబిలిటీ సాధించడానికి 2 ఇయర్స్ పాటు కంటిన్యూస్ ట్రైనింగ్ ఇవ్వడం వల్ల ఈ రిజల్ట్స్ వచ్చాయి. Thank you అండి.
Standing here for securing 496 out of 500. I would like to thank my all the parents and teachers who supported me in very well manner. And I would like to thank my parents who always believe in me and supporting me. And of course, I would like to thank my DGM sir, Krishnamurthy sir, our principal ma'am, Sarita ma'am, and our vice principal ma'am, Kavita ma'am. Thanks a lot.
Samyukta, I secured 492 out of 500, which is 98.4%. I really feel gratitude to my parents and the management. The teaching is very, very, they put a lot of efforts and they teach very well. And I also be gratitude to my parents. But unfortunately, my father is out of station. Thank you.
Branch. I have secured 990, 986 out of 1000. So I am very happy that I have secured the state mark, and I am very glad that I have secured. So I thank my parents for believing in me, and I thank DGM sir, Krishnamurthy sir, Kavita ma'am, and Sarita ma'am, our principal ma'am. So thank you.
సిటీలో కామర్స్ అండ్ మేనేజ్మెంట్ అంటే తపస్య is a first priority. ఈ రిజల్ట్స్ కంటిన్యూస్గా 12 ఇయర్స్ నుంచి వస్తున్నవి. ఈ తపస్యకి సాటి ఎవరు లేరు, దీనికి పోటీ ఎవరు లేరు అంటానికి ఈ యొక్క రిజల్ట్సే ఉదాహరణ. తపస్య ఇంటర్మీడియట్తో పాటు నేషనల్ లెవెల్ ఎంట్రన్స్ ఎగ్జామ్స్ అయిన సిఏ, క్లాట్, ఐపీమ్యాట్, సియూటీ ఎంట్రన్స్లు కూడా ఇంటిగ్రేటెడ్ ట్రైనింగ్ వేయటం వల్ల టైం వేస్ట్ కాకుండా మంచి ర్యాంకులు సాధించడానికి స్టూడెంట్స్కి ఎక్కువ అవకాశం ఉంది. Thank you, thank you అండి.
And I'm from Tapasya Narayanguda branch, and I got 494 out of 500, and my parents are really very proud, and I worked very hard, and my result is all based upon my parents only. Thank you.
My name is Radhika Singha and I am from Tapasya Narayanguda branch. I secured 488 out of 500 and my parents are really proud of me. I want to thank my parents and my dear teachers. Thank you.
Good afternoon. My name is Chandrika. I have scored 484 out of 500 and I'm from Narayanguda Tapasya branch, and I'm very happy that I got this, and I really think my hard work paid off, and my parents are very proud and I'm very grateful to them. Thank you.
Please like, share, subscribe and comment G3 Media.